ఎవరైనా చేస్తున్నా అంబులెన్స్ ఎవరైనా వస్తా పదేళ్ళు పోతారు గేట్ చెప్తున్నా ఇది నేషనల్ హైవే స్టేట్ హైవే కాదు నేను ఛాన్స్ చేస్తాను దానికి ఎవరైనా ఎవరా ఇప్పుడు ఎవరైనా చెప్పు ఊరిపోయా కూడా అంద ఫోన్లు సార్ అంబులెన్స్ చచ్చిపోతున్నావు అని అందరు మీ ఉన్నారు పత్రిక రైతులకు కూడా తెలియజేయండి ఏదైనా సమస్య ఉంటే కలెక్టర్ దగ్గరికి పోండి ధర్నా చేసుకోండి ఆ హక్కు హక్కులు ఉంటాయి అంతేగాని చీటికి మాటికి నాకు ప్లేస్ ప్లేస్ంది నూట యాభై తెచ్చుకుంటే కుదరదు ఇది నేషనల్ హైవే నెంబర్ ఆఫ్ వెహికల్ పది నిమిషాల నాలుగైదు కిలోమీటర్లు ఉంటాయి మనకు తెలుసు కర్నూలు నుంచి హైదరాబాద్ కు ఎంతమంది పేషెంట్లు హైయెస్ట్ ఫాస్ట్ గా వెళ్తుంటారు ఒకటి గ్రీన్ ఛానల్ అని కూడా ఉంటుంది అంటే ఊపిరితిత్తులు కిడ్నీలు తీసుకుని వన్ ట్వంటీ వన్ ఫార్టీ మీద వెహికల్స్ పోతుంటాయి మీకు చిన్న సమస్యకు నువ్వు రోడ్డే జీవితం పోతుంది అక్కడ ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ మీ అందరు చెప్పేది మీ సమస్యలు ఉంటే ఇక్కడ ధర్నా చేయండి లేదా కలెక్టర్ దగ్గర పోయి మీ ఎప్పుడు సాధించుకోండి నేషనల్ హైవే సరే కాదు నేషనల్ హైవే మీద ఉంటే మాత్రం మీకు తెలవదు మీరు రైల్వే ట్రాక్ తెలుసు కదా కేసులు ఈడ కేసు అయితే మిమ్మల్ని దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో తిప్పుతారు నేషనల్ హైవే మీద కూడా అదే కేసులు అయితే ఈడ గద్వల కోర్టు ఉండదు ఒకసారి ఢిల్లీ పిలుస్తాడు ఒకసారి కలకత్తా పిలుస్తాడు ఒకసారి హైదరాబాద్ పిలుస్తారు మీకున్న ఆస్తులు అమ్ముకున్న కూడా తిరగడానికి చేత కాదు రాకపోతే రెండో రోజు అరెస్ట్ చేసి చేయలేమంటాడు దయచేసి మీకు రైతులకు మీకు తెలియదు కాబట్టి మరీ మళ్ళీ చెప్తున్నా మీకు సమస్య ఉంటా ఈడ కూర్చోండి హాటల్ మిల్ బంద్ చేసుకోండి లేదా కలెక్టరేట్కి వచ్చి తో మాట్లాడండి నేషనల్ హైవే మీద ఎక్కేసి మీకు చిన్న సమస్య ఉంది మార్చేసి ఉందని ఎక్కితే వాడు ప్రాణాలు పోతే రెస్పాన్సిబుల్ ఇద్దరు కానిస్టేబుల్ వీడియో పెట్టేసి ఇక్కడ ఏమి ఏం జరుగుతుంది వీడియోది ఎంతమంది చచ్చిపోయినా ఏమి లేదు ఆ తర్వాత వాళ్ళేదో వాళ్ళేదో చూస్తారు వాళ్ళు ఫోన్ చేసినారు ఇంకొక పది నిమిషాలు అయితే మేము వచ్చి ఉంటున్నారు ఇలా అందరూ పోలీసు వాళ్ళందరూ మీటింగ్ లో ఉన్నాం గద్దవాళ్ళు ఉన్నావు నీకు ఇష్టం వచ్చినట్టు ఒక ఏల లేదు పాల లేదు రోడ్డు మీద ఎక్కితే ఏందన్నట్టు అది దయచేసి ఆ పని చేయకండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ బండ్లు అప్పుకోండి వచ్చి కలవండి లేదా మా ఎస్ఐ గారు చెప్పండి మాకు అన్యాయం జరుగుతుందంటే మా ఎస్ఐ గారు అవసరం మేము కలెక్టర్ గారు క్లియర్ కదా ఓకే అండి మార్కెట్